అందుకనే మావయ్య గారికి నిజం చెప్పేస్తాను అని చెప్పేసి రోహిణి నిర్ణయించుకుంటుంది. ఇంకా అలా నిర్ణయించుకున్న రోహిణి మావయ్య గారు అంటూ ఇక సత్యం దగ్గరికి వెళ్తుంది. మీతో మాట్లాడాలి. ఏంటమ్మా ఏమైంది? ఆ మనోజ్ ఏమైనా తప్పుగా ప్రవర్తించాడా? నిన్నేమైనా ఇబ్బంది పెడుతున్నాడా? వాడంతేనమ్మా, వాడికి చిన్నప్పటి నుంచి వాళ్ళమ్మ గారాబం ఎక్కువైపోయింది. అందుకే వాడు ఎవరి మాట వినడు, ఏం చెప్పినా చేయడు. వాడికి ఉద్యోగం కూడా ఇక రావడం పోవడం జరుగుతుంది. నువ్వే ఎలాగైనా వాడికి నచ్చజెప్పి వాడికి ఉద్యోగం ఇప్పించి ఉద్యోగంలో సెట్ అయ్యేలా చూడు. అప్పుడు వాడి జీవితం బాగుపడుతుంది. వాడు కూడా బాగుపడితే ఇక నాకు అంతకన్నా కావాల్సిందేమీ లేదు. బాలు ఏదో డ్రైవర్ ఉద్యోగం చేసుకుంటున్నాడు, వాడి మటుకు వాడు ఎలాగో సంపాదించుకుంటున్నాడు, వాడు ఇంటిని కూడా బాగానే చూసుకుంటున్నాడు. ఇప్పటి వరకు బాలుయే ఈ ఇంటిని పోషించాడు. ఇక నుంచి మనోజ్ కూడా సహాయపడితేనే కదా ఈ ఇల్లు ముందుకు వెళుతుంది. బాలు ఎప్పుడూ కూడా తన స్వార్థాన్ని తను చూసుకోడు. మీ అత్తయ్య అలానే మాట్లాడుతుంది బాలు మీనాల గురించి అని చెప్తూ ఉండగా, మామయ్య గారు బాలు మీనాల గురించి మాట్లాడడానికి రాలేదు, ఆయన గురించి కాదు, ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మా పెళ్లి కోసమని ఇక అత్తయ్య గారు ఈ ఇంటిని తాకట్టు పెట్టారు. ఏం మాట్లాడుతున్నావు రోహిణి? మా పెళ్లి కోసం ఇక ఇంటిని తాకట్టు పెట్టారు. ఇంకో విషయం మావయ్య గారు, నేను బ్యూటీ పార్లర్ పెట్టింది కూడా అత్తయ్య గారు ఇచ్చిన డబ్బుతోనే. కాకపోతే ఇప్పటికిప్పుడు అత్తయ్య గారు ఆ డబ్బులు తెచ్చి ఇక ఇంటిని తాకట్టు పెట్టిన తాకట్టు విడిపించుకోవాలని మీతో చెప్పకూడదని అంటున్నారు. ఇంత పెద్ద విషయం మీ దగ్గర దాచిపెడితే ఇంటిని విడిపించడం కష్టం కదా, అందుకే మీ సపోర్ట్ కూడా ఉండాలని నిజాన్ని చెప్పేస్తున్నానని చెప్పేసి రోహిణి అయితే నిజాన్ని బయట పెట్టేస్తుంది. ప్రభావతి అంటూ గట్టిగా అరుస్తాడు ఇక సత్యం. ఏం చేశావు? ఇంటిని తాకట్టు పెట్టావా అని అనేసరికి రోహిణి వైపు కోపంగా చూస్తుంది. రోహిణి వైపు ఎందుకు చూస్తావు? ఇంటిని తాకట్టు పెట్టావా లేదా? అవును తాకట్టు పెట్టాను. ఇదిగో ఈ రోహిణికి బ్యూటీ పార్లర్ పెట్టుకోవడానికి 10 లక్షలు ఇచ్చాను కాబట్టి ఇంటిని తాకట్టు పెట్టాను అనేసరికి చెంప పగలగొడతాడు సత్యం. నాకు చెప్పకుండా ఇంట్లో ఇంత పెద్ద మోసం చేస్తావా? మిగిలిన పిల్లలు ఏమైపోతారనుకున్నావు? వాళ్ళ బ్రతుకు ఏమైపోతుందనుకున్నావు? నీకు నీ పెద్ద కొడుకు పెద్ద కొడుకు తప్ప మిగిలిన వాళ్ళు కనిపించలేదా? ఇప్పుడు వీళ్ళని అప్పు తీర్చమనంటున్నావు. రోహిణి నా ముందు నిజాన్ని బయటపెట్టింది. ఇక రోహిణి అప్పు తీర్చదని తన వాటా తనకు వస్తుందని చెప్పి అడుగుతుంది. ఇక మనోజ్ చేసిన అప్పుతో తనకి సంబంధం లేదు అంటుంది. ఇప్పుడేం చేయమంటావు? నువ్వు నేను రోడ్డున పడాలి, నా పిల్లల బ్రతుకును కూడా రోడ్డున పడేయాలి. చిచి, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యమేస్తుందని చెప్పేసి ప్రభావతిని అసహించుకుంటాడు. ఇక సత్యమైతే మరి రాబోయే కథలో ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.